బుచ్చరెడ్డిపాలెం మండలం పెనుబల్లి గ్రామంలో గత కొంతకాలంగా బంధువుల మధ్య స్థల వివాదం జరుగుతోంది ఈ నేపథ్యంలో తక్కిడి హరికృష్ణ అనే వ్యక్తి తన స్థలంలో ఇంటి నిర్మాణం చేపట్టడంతో పెద్దనాన్న కుమారులైన యానాదయతో వివాదం మొదలైంది దీంతో హరికృష్ణ గత మూడు రోజుల క్రితం పోలీసులకు ఫిర్యాదు చేశారు ఈ మేరకు శుక్రవారం నాడు పోలీసులు గ్రామానికి వెళ్లి విచారణ చేపట్టారు స్థలం వివాదానికి దిగిన వారిని స్టేషన్ రావాలని ఆయన ఆదేశించారు పోలీసులకు ఫిర్యాదు చేశారని కోపంతో యానాదయ్య అనే వ్యక్తి మరికొంతమందితో కలిసి హరికృష్ణ దంపతులపై దాడి చేశారు దీంతో గాయపడిన దంపతులను బంధువులు ప్రభుత్వ ఆసుపత్రిలో తరలించి చికిత్స అందించారు ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు తమ స్థలంలో తాము ఇంటి నిర్మాణం చేపడుతుంటే అన్యాయంగా తమపై పెద్దనాన్న కుమారులు దాడి చేశారని ఆయన ఆరోపించారు తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు మేము పోయి ఇల్లు వేసుకొని ఎనిమిది సంవత్సరాలు అయింది వయసు అప్పుడు అప్పుడంతా అడగకుండా ఇప్పుడు మేము మట్టి అన్ని తోలిచుకొని ఇల్లు పగలు కూడా కట్టించుకున్నప్పుడు కూడా అడగల ఇప్పుడు మట్టి తోలించుకొని కట్టించుకుంటుంటే మా నాయన స్థలం మీ నాయకు ఇచ్చాము మా స్థలం మాకు ఇచ్చేయండి అని చెప్పేసి మమ్మల్ని గురిస్తూ ఉన్నారు సార్ హింసిస్తా ఉంటే మేము నెలలు తగ్గుకొనాక వచ్చి కంప్లైంట్ ఇచ్చాము ఎవరు తక్కువ ఆనాలయ్యూ తక్కువ చెల్లు కాముక్షమ్మ వాళ్ళందరూ ఉన్నారు సార్ ఆరు మంది నీకేమవుతారు మా చిన్న పెద్ద నాడు పిల్లలు సార్ వాళ్ళ నాన్న స్థానం ట్రైనింగ్ మా నాన్న వాళ్ళకి పిల్లలున్నారు ఇప్పుడు ఏంటంటే మా నాన్న రెండు రోజులు అడగలేస్తారు మా నాన్న సరిపోయిన తర్వాత మా స్థానం వాటిని మా నాన్న మీకు ఇచ్చాడు మా స్థానం మాకు ఇచ్చాడు నేను రిస్క్ చేస్తాడు నేను అటు వచ్చి కంప్లైంట్ ఇచ్చాను సార్ కంప్లీట్ చేసి ఎస్ఈ గారు సీఎం గారి చేసి మేము పిలవనం మందులు మందరించి మాట్లాడుతూ ఉన్నాము మూడు రోజుల నుంచి రాలే వాళ్ళు వీడిపోయి పిలుస్తున్నా మాకు బాగాలేదు హాస్పిటల్కి పోవాలి బాగా పోవాలి ఆ రాత్రి పోతే మీరు వెళ్ళిపోతే పని దాన్ని పిలవనంపించి మాట్లాడుతూ ఉన్నారు ఎస్ఐఎస్ఈ గారు ప్రతిరోజు ఎస్సీ వచ్చాడు అక్కడికి ఎస్ఐ గారు వచ్చిన తర్వాత రాని స్టేషన్ కంటే వస్తున్న పాయింట్ సార్ అని చెప్పి సార్ నేను పంపించు నేరుగా మా ఇంట్లోకి వచ్చి మా ముందు మట్టి జరిగి మమ్మల్ని నా బాగా పెంకాల